ఏంటండి ఇంకా ఆర్డర్ రాలేదు?
వస్తుంది ఉండరా, నువ్వు దేనికి ఆగలేవు.
ఏ భాగ్య, రారా ఇక్కడికి వచ్చి కూర్చో.
హాయ్ స్వాతి.
మీరు కూడా రెస్టారెంట్కి వస్తారా?
ఏదో అప్పుడప్పుడు వస్తాను స్వాతి.
ఏవండి మీకు చెప్పలేదు కదా, తను నా క్లాస్మేట్. చిన్నప్పుడు ఎలా ఉండేది తెలుసా, ఎంత ప్రెస్టేజ్ చేసేది తెలుసా, ఇప్పుడేంటి ఇలా ఉంది?
ఆపరాము, అలా మాట్లాడకూడదు, వింటారు వాళ్ళు.
ఏవండి వీళ్ళకి కూడా మీరే ఆర్డర్ చెప్పేయండి.
అలాగేరా. వెయిటర్.
ఏంటి భాగ్య అంత బోస్గా ఉన్నావు? రెస్టారెంట్లు పడి తిరగడం కాదు, ఏమైనా కొనుక్కో. ఏవండి మీరేంటి చూస్తున్నారు, వీళ్ళు అందరు బిల్లు కట్టేయండి.
వద్దు బ్రో, నేను పే చేస్తాను.
పర్లేదనియా, మీరు ఎలాగో నెలంతా దాచుకున్న డబ్బులతో ఇక్కడికి వచ్చి ఉంటారు. ఆ డబ్బులు అలా ఉంచండి, మీ ఇంట్లో సరుకులకైనా ఉపయోగపడతాయి.
నన్ను చేసుకోవడం వల్ల కదా నీకు ఈ అవమానాలు.
ఎందుకండి అలా మాట్లాడుతున్నారు?
మీ ఫ్రెండ్ అని మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు కదా.
కొందరితో వాదించకపోవడమే మంచిదండి. అయినా నాకు ఆస్తులు ఉన్నవాడు దొరకపోయినా నన్ను అర్థం చేసుకుని ప్రేమగా చూసుకున్న భర్త దొరికారండి, నాకు అది చాలు. ఆడదానికి కావాల్సింది ఐశ్వర్యం కాదు, అర్థం చేసుకునే భర్త.